ఏఏ వయస్సు వారు రావాలి అని అడుగుతున్నారు నిజామాబాద్ నుండి రామన్న గారు.
ఓ చింతరామన్న, మీ బిడ్డ సావిత్రిని తీసుకురా. అలాగే ఇంకొకరు ఝాన్సీ, ఝాన్సీ లక్ష్మీబాయిని, ఆ సావిత్రిబాయిని ఇద్దరిని, మీ మిస్సెస్ని, మీరు నలుగురు అయితే రారి. ఫస్ట్ కార్లో వస్తా అని పెట్టుకోకు, రోజంతా డ్రైవింగ్ చేసి అలసిపోతావు. ఒకవేళ కార్లోనే రావాలనుకుంటే ఇరవై నాలుగు గంటల ముందు బయలుదేరు, మధ్యలో ఆగు, మధ్యలో రెండు మూడు చోట్ల చూడదగ్గ ప్రదేశాలు ఉంటే చూసి నువ్వు మళ్ళీ తె దగ్గర దాకా వచ్చి తెల్లవారుజామున బయలుదేరి మళ్ళీ ఆడికి చేరుకునేలా ఉండు. లేదా రాత్రం పొద్దంతా ప్రయాణమే అవుతుంది. ఓకే, ఏ వయసు వాళ్ళైనా రావచ్చు. మా తమ్ముడు వాళ్ళ పాప వన్ అండ్ హాఫ్ ఇయరు, ఆ పాపను తీసుకొని కూడా వస్తున్నాడు. ఓకేనా? ఎంత చిన్న వయసు పిల్లలైనా తీసుకొని రావచ్చు. ఆ స్కూల్ పిల్లల్ని ఉంటే తప్పకుండా తీసుకొని రండి. కాలేజీ పిల్లలు ఉంటే మర్చిపోకుండా తీసుకొని రండి. ఈ వయసులోనే వాళ్ళకు మన చైతన్యాన్ని చూపించాలి, మన బలాన్ని బలగాన్ని చూపించాలి. అలాగే చిన్న పిల్లల తల్లి అని చెప్పి ఆ ఆడపడుచుని ఇంటికాడ ఉంచకండి. మన వాళ్ళు ట్రైన్డ్ పర్సన్స్ ఉన్నారు. అలాగే మానవ సంబంధాలు ఎక్కువ మన దాంట్లో. కాబట్టి చిన్న పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళని చూసుకోవడం కానీ అవన్నీ కూడా మన వాళ్ళు చేస్తారు. సో అన్ని వయసు, పెద్ద వయసు వాళ్ళకు కూడా రావచ్చు. నడవగలిగేవారు, వినగలిగేవారు, కూర్చునగలిగేవారు తప్పకుండా రావచ్చు. Don't worry about food. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, ఆ చిల్ల ప్రియమైన చెల్లెమ్మలు, మీరు హాయిగా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళి ముందే భోజనం కాడికి వెళ్ళి మీకు సపరేట్ కౌంటర్ ఉంటుంది, మీరు వాళ్ళకి భోజనం తినిపించుకోవచ్చు. షుగర్ పేషెంట్లు, పెద్ద వయసు వాళ్ళు దయచేసి మీకు సకాలంలో భోజనం ఉంటుంది. అయ్యో మీటింగ్ అంటే గంటలు గంటలు పెట్టి ఎప్పుడు వక్తాడ నడుస్తూ ఉన్నా భోజనం సమయము నడుస్తూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే భోజనం. కాబట్టి ఏ వయసు వాళ్ళైనా రావచ్చు. కొంచెం సిక్ అయిపోయే వాళ్ళు, ఇంకొకరి సపోర్ట్ అవసరం అనుకునే వాళ్ళు దయచేసి రాకండి. మీరు యూట్యూబ్లో లైవ్గా చూడండి. మీకు మీరు హెల్తీగా ఉన్నవాళ్ళు, ఆ సభలో అటు ఇటు నడవగలిగే వాళ్ళు, మెట్లెక్కి దిగగలిగేవారు, ఆ నుంచి రూమ్కి వెళ్ళగలిగేవారు, భోజనంకి వెళ్ళగలిగేవారు తప్పకుండా రావాలి.